నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th April 2025 శనివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి ఇప్పుడే హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మెర్సిడీస్ బెంజు E250, E250గా, E250 CDi డీజిల్, auto gear. బండికి ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆ బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, బ్యాక్ రో పిల్లర్లకు కూడా. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. ఏ పీసు మారలేదు. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. 1,26,400 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. సెడాన్ వెహికల్, మెర్సిడీస్ బెంజ్ E250 డీజిల్. లీటర్కు కస్టమర్ అయితే 18-19 ఇస్తుంది అంటుండు. నాకు తెలిసి 12-13 ఇస్తా నేను అంటే లేదు, అది 20 ఇస్తుంది అన్నాడు. సరే, ఒకసారి నడిపితే కొన్నోళ్ళకు దీని నాలెడ్జ్ ఉంటుంది. నాకు పెద్ద ప్రీమియం వెహికల్ మీద నాలెడ్జ్ లేదు సార్. ఇక చిన్న బండ్లు అంటే మొత్తం బానట్ నుంచి డిక్ వరకు అన్నీ చెప్తా, కానీ ఈ బండ్లో ఏమేమి ఫీచర్స్ ఉంటాయి కూడా మనకు తెలియదు. దీనికి ఫ్రంట్ రెండు డ్రైవర్ సీటు, కో డ్రైవర్ సీట్ రెండు కూడా ఎలక్ట్రిక్ సీట్స్ వచ్చినాయి. బండి ఎక్కడ ఏ పీసు మారలేదు. టైర్లు మాత్రం 50 లోపే ఉన్నాయి, 50% లోపు ఉన్నాయి. బండికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. చాబీ స్టార్టే ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. Automatic, alloy wheels, ABS, four power windows, power steering, rear AC కూడా ఉంది. లోపల ఎయిరు రిఫ్రెషనర్ అంటారు దాన్ని, లోపల ఉన్న ఎయిరు క్లైమేట్ను మనం చేంజ్ చేసుకునే సిస్టమ్ కూడా ఉంది దీంట్లో. మసాజ్ సీటింగ్ ఉంది. ప్లస్ రెండు ఎలక్ట్రిక్ సీట్లు ఉన్నాయి, ముంగట ఉన్న రెండు సీట్లు కూడా. 1,26,000, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. డీజిల్ బండి, మెర్సిడీస్ బెంజ్ సెడాన్, E250 variant ఇది. ఇందులో ఇది ఓల్డ్ షేప్, ఇప్పుడు న్యూ షేప్, ఇంకా బండి లుక్ చేంజ్ ఉంటుంది. బండి బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తాం. 1,26,000, జెన్యున్ రీడింగ్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. జెన్యున్ అయితే ఇక్కడ దాకా రారి, లేకుంటే వాళ్ళు బండి దగ్గరికి రావాలి ఇలా. మెర్సిడీస్ బెంజ్ E250, front position మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు కూడా మారలేదు. డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది. 2014 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 10వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2029 వరకు జీవితకాలం ఉంటుంది. Silver colour, manual auto gear. మనకు వేసే బానట్ వేసే. ఈ బండి మీద మనకు పెద్ద నాలెడ్జ్ లేదు, నాకు కూడా ఎక్కువ తెలియదు. మీకు ఈ బండి తీసుకునేటోళ్ళకు ఫుల్ నాలెడ్జ్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోర్రి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. టైర్లు 50% మాత్రమే ఉన్నాయి. బండికి సన్ రూఫ్ వచ్చింది. ఇది రెండు సైడ్లు ఎలక్ట్రిక్ సీట్స్ వచ్చినాయి. ఇప్పుడు నేను ఇక్కడ బటన్ వస్తే సీట్ జరుగుతుంది. అటు సైడ్ కూడా సేమ్ అదే పొజిషన్ ఉంది. ఇది చాబీ. 1,26,398 తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బండికి మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ కంపెనీ నుంచి వచ్చింది, వాచ్ కూడా ఉంది. బండి లోపల ఇంటీరియర్ బాగుంది సార్. అవుట్లుక్ కంటే ఇంటీరియర్ లుక్ బాగుంది. డాక్టర్ వెహికల్ ఇది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది.
Mercedes Benz E250 CDi డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 14,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. స్టెప్ని సిల్ ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. రివర్స్ కెమెరా లేదు. దీనికి రివర్స్ కెమెరా ఇయ్యనట్టున్నాడు మరి, కంపెనీ నుంచే లేదు. Mercedes Benz E250 CDI, customer ధర 14.5 లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇక్కడ చిన్న డెంట్ పడ్డది బండికి. దీనికి ఆటోమేటిక్ డీజిల్, లీటర్కు కస్టమర్ అయితే 20 మైలేజ్ ఇస్తుంది అంటుండు సార్. వెనక రో వరకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సీట్లలో రెండు ఉన్నాయి. ఈ పిల్లర్లకు ఇటు సైడ్, ఇటు సైడ్ రెండు ఉన్నాయి. వెనక బ్యాక్ పిల్లర్లకు రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. సన్ రూఫ్ వచ్చింది. బండి గురించి మనకు పెద్దగా నాలెడ్జ్ లేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 14.5 లక్షలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరి. బండికి ఫ్రంట్, బ్యాక్ రెండు సైడ్లు సెన్సార్ సిస్టమ్ ఉంది. ఓకే అనుకుంటే ఈ నెంబర్లో కాల్ చేశారు. డీల్ ఓకే అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.